దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, ప్రేతాలు ఇవన్నీ కూడా మనిషి మనస్సులో పుట్టిన అనేకానేక భావజాలానికి ప్రతిరూపాలండి. బతికున్నప్పుడు ఆ మనిషి మనకు అత్యంత ఆప్తుడై ఉండవచ్చు, కానీ మరణించిన తర్వాత ఆ మనిషి జీవించినంతకాలం ఏ అనుభవాలతో అయితే, ఏ ఆలోచనలతో అయితే ఉంటాడో అదే స్వరూపం అతని ఆత్మకు వస్తుంది. ఇదైతే నిజం. బతికున్ననాళ్ళు మంచి చేద్దాం, మంచిగా వెళ్దాం, మనకు చేతనైంది మంచిగానే చేద్దాం, చేతకాంది దండం పెట్టి ఊరుకుందాం. ఇష్టమైతే అంటే చేతనైతే సాయం చేయడం, లేదా చేతులు ముడుచు కూర్చోవటం, అంతే తప్ప ఒకరికి చెడు చేయాలన్న ఆలోచనతో సంకల్పాలు చేసే మనుషులు ఎప్పటికైనా శపించబడతారు. ఇదైతే నిజం. ఆ శపించబడ్డ మనుషులు ఎన్ని జన్మలెత్తినా వాళ్ళకి విముక్తి అనేది ఉండదు, క్షమాపణ అనేది దొరకదు. అలాంటి మనుషుల ముందు ఈ దెయ్యాలు ఏమాత్రం అండి. నిజంగా పీడించే దెయ్యాలు ఎంతకని దేవుణ్ణి తలుచుకుంటే దెయ్యం పారిపోతుంది. దైవశక్తి ఎక్కువైతే దెయ్యం ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ చెడు సంకల్పాలతో ఉన్న మనిషి ఖచ్చితంగా తను అనుకున్నదేదో చేసి కానీ వెళ్ళడు. కనుక దెయ్యాలు, పిశాచాలు, భూతప్రేతాల కంటే మనిషే ప్రమాదకరం అని నేను అనుకుంటాను. సో నేను ఎదుర్కొన్న, నేను నా టీం కూడా ఎదుర్కొన్న ఒక భయానక అనుభవాన్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఓపికగా వినండి, మధ్యలో స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, వినండి. ఆ తర్వాత మీరు తప్పకుండా లైక్ చేస్తారు, ఇంకా నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో let's plunge the దెయ్యాల, ప్రేతాల, భూతాల, పిశాచాల ప్రపంచం. ఒకానొక రాతి కోట.
ఉండేది. ఇప్పుడైతే దాన్ని కొట్టేశారు. ఎందుకంటే హిస్టారికల్ మాన్యుమెంట్స్ని ఇండియన్స్ చూసినంత లీస్ట్ కేటగిరీలో ఇంకే దేశంలోనే చూడరండి. మా ఏరియాలో కూడా ఒక రాతికోట ఉండేది, ఒక పదేళ్ల వరకు కూడా రాతికోట ఉండేది. ఆ రాతికోట మా నాగావళి పక్కనే ఉండేది. మా నాగావళి పక్కనే ఉండేది దాని ముఖద్వారం. ఆ సొరంగం ఎక్కడి వరకు ఉండేదని జనాలు చెప్పుకునేవారో మాకు తెలియదు, కానీ అది నదిలో నుంచి తవ్వినటువంటి సొరంగం అండి. చాలా విశేషమైనటువంటి ఏర్పాటు, ఆ చారిత్రక మాన్యుమెంట్ అది, హిస్టారికల్ మాన్యుమెంట్. దాన్ని కొట్టేసి ఇష్టానుసారం పాడు చేసేసి నాశనం చేసేస్తారు. ఇంకా ఇండియన్స్లో పుట్టిన గడ్డ మీద నాకు నచ్చని అంశం అదొక్కటే. తరువాత తరాలకి ఏం మిగల్చరండి చాలా వరకు. ఒక పెద్ద చెట్టు కానీ, ఒక మంచి కథ కానీ, ఒక మంచి విశేషానికి సంబంధించిన విషయం కానీ దాన్ని కాపాడి ఉంచుదామన్న ఆలోచన అయితే మన ఇండియన్స్లో చాలా తక్కువ. అయితే అటువంటి అనేక అనేక అద్భుతాలు నెలకొని ఉన్న మా శ్రీకాకుళం జిల్లాలో, మా ఉత్తరాంధ్రకే తలమానికం మా శ్రీకాకుళం. ఆ శ్రీకాకుళం జిల్లాలో ఒక అద్భుతాలకు నిలయమైనటువంటి ఒక రాతి కోట ఉండేదండి. మేము చిన్నప్పుడంతా చదువుకునేటప్పుడు ఆ రాతి కోట, ఆ బురుజులు అవన్నీ చూసి మేము అనుకునేవాళ్ళం, ఏంటుందో ఇందులో, ఒకప్పుడు భటులందరూ ఇలా నిలబడేవారేమో అనుకుని నవ్వుకునేవాళ్ళం, సినిమాల్లో చూపించినట్టుగా ఉండేదేమో అనుకునేవాళ్ళం. కానీ పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా అటువైపు నుంచి వెళ్ళనిచ్చేవారు కాదు. దాని పక్క నుంచే నాగావళి గలగలా పారుతూ వెళ్ళిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ అక్కడికి చుట్టూరు మొక్కలు మొలిచేసి మొత్తం అంతా కూడా కూలిపోయి, బురుజులు కూలిపోయి చాలా శిథిలం అయిపోయింది. శిథిల కోట అది అయిపోయింది, రాను రాను కాలక్రమంలో శిథిలం అయిపోయింది. అయితే మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత, మేము గోస్ట్ హంటింగ్లోకి తర్వాత ఇటువంటి వాటిల్లోకి వచ్చిన తర్వాత అక్కడ మా ఫ్రెండ్స్ కొంతమంది పారానార్మల్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని చెప్పారు. రాత్రి అయ్యేటప్పటికి ఎవరో కాగడాలతో తిరుగుతున్నారని చెప్పారు. సా పొద్దుపోయేటప్పటికి ఏడు ఎనిమిది అయ్యేటప్పటికల్లా కాగడాలు చూస్తున్నామని చెప్పారు. మేమేమనుకున్నాము, ఆ కిందనంతా ఊళ్ళు ఉండడం వల్ల, అంటే బ్రిడ్జి కిందన ఊరు ఉండడం వల్ల అదంతా కూడా హయాత్ నగరం అని, తర్వాత ఇవన్నీ కూడా బుధవారం పేట అని చాలా ఊర్లు ఉన్నాయి ఆ ఆ రేవు నానుకుని. కనుక అవన్నీ చూసి మేము అనుకున్నాం అంటే అక్కడేమో వంటలు చేసుకుంటారు ఆడవాళ్ళు, బయట కట్టెలు పొయ్యి వెలిగించుకుని వండుకుంటారు. ఆ వండుకునే మంటలను చూసి వీళ్ళు కాగడాలు అనుకున్నారేమో అని మేము పట్టించుకోలేదు మొదటంతా. కానీ కొన్నాళ్ళకి పట్టించుకోక తప్పలేదు. తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మేమందరం కలిసి నిర్ణయించుకున్నాం, రాతి కోట సొరంగంలోకి వెళ్ళాలి అని.
ఎవ్వరికీ చెప్పలేదండి. ఎవ్వరికీ చెప్పకుండా ఇటువంటివన్నీ కూడా చెప్తే ఇంట్లో వాళ్ళు తోలు తీసి ఇంట్లో కూర్చోబెడతారు. అందువల్ల రాతికోట ట్రిప్ వేస్తున్నామని ఎవరికీ చెప్పలేదు, శిథిలకోటకు వెళ్తున్నామని ఎవరికీ చెప్పలేదు. మేము వెళ్ళామండి. మేము వెళ్ళి అందరం ఒకటే నిర్ణయించుకున్నాం అనమాట, ఎంతవరకు ఆక్సిజన్ అందితే అంతవరకే వెళ్దాం. ఆక్సిజన్ అందని పార్ట్ సొరంగాల్లో చాలా ఉంటాయి. ఆక్సిజన్ అందకపోతే చచ్చిపోతాం కాబట్టి ఆక్సిజన్ అందినంత మేర వెళ్దాము, అందనంత మేర వచ్చేద్దాం. ఇంకా అక్కడి నుంచి ఊపిరి తీసుకోవడం సఫికేషన్ ఇబ్బంది వస్తుందంటే వచ్చేద్దాం అని చెప్పి నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుని రాతికోటకి ఎప్పుడు వెళ్ళాలి అని అనుకుంటే సండే అయితే అక్కడ క్రౌడ్ ఉండదండి. ఇప్పుడంటే రివర్ వ్యూ పార్క్ అది పెట్టారు అక్కడ, నదిలో పార్క్ కట్టారండి మా నదిలో. అది చాలా చాలా బాగుంటుంది, పిల్లలకి ఇది బాగుంటుంది. దోమలు మాత్రం పాపం కోట్లాది సంఖ్యలో కుడుతూ ఉంటాయి, అది సహజంగా ఉండేవే. అదంతా ఒకవైపు డంపింగ్ యార్డ్ ఉంటుంది, రెండో వైపు పార్క్ ఉంటుంది, ఏమో ఉన్నంతలో డెవలప్మెంట్ చేస్తున్నారు. అయితే ఆ రాతికోటకు వెళ్ళేటప్పుడు మేమందరం ఒకే నిర్ణయం మీద ఉన్నాం అన్నమాట. అవసరమైన ఎక్విప్మెంట్ అంతా తీసుకున్నాం, తాళ్ళు, తర్వాత అక్కడున్న పొదలు నరకటానికి కత్తులు, తర్వాత మంచినీళ్ళు మాత్రం పెట్టుకున్నాం. షుగర్ ఎవరికైనా సరే ఫాల్ అయితే, అంటే శక్తి తగ్గిపోతూ ఉంటే, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటే తినడానికి ఒక జ్యూసీ స్వీట్స్ ప్యాకెట్ ఒకటి, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి పెట్టుకుని మేము సండే మార్నింగ్ పదకొండు గంటలకు పెట్టుకున్నామండి. సండే మార్నింగ్ పదకొండు గంటలకు పెట్టుకుని బ్రిడ్జి కిందకి దిగి అందులోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాం. నడుచుకుంటూ వెళ్ళిపోయాం. మొట్టమొదట నడుచుకుంటూ వెళ్ళడానికి రహదారి కాదండి, దారిలో పొదలన్నీ నరుక్కుంటూ మధ్యలో ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళ గురించి ఇంకేం ఆలోచించకుండా, ఏమీ చెప్పకుండా, వాళ్ళకి అనుమానం రాకుండా నడుచుకుంటూ లోపలికి చేరుకున్నాం. మేము వెళ్ళింది ఆరుగురం అండి. వెళ్ళాము, లోపలికి చేరుకున్నాం. లోపలికి చేరుకుని ఇంకా లోపలికి వెళ్తూ వస్తున్నాము. కొంత దూరం అయిన తర్వాత టార్చ్ లైట్లు మాత్రమే మేము పెట్టుకున్నాం. ఎందుకంటే కాగడాలు కానీ నిప్పు కానీ ముట్టించడం మొదలైతే ఉన్న ఆక్సిజన్ అంతా అయిపోతుంది, త్వర త్వరగా అయిపోతుంది కాబట్టి మనకి రిస్క్ వస్తుంది. కనుక పెన్ టార్చులు, పొడవు టార్చులు, పెద్ద టార్చులు, ఛార్జ్ ఉన్నటువంటివి బ్యాటరీలు, కొత్త బ్యాటరీలు వేసుకుని ఒక బ్యాటరీ సెట్ బ్యాగ్లో పెట్టుకుని ఎవరి సెట్టింగ్ వాళ్ళు పెట్టుకుని లోపలికి బయలుదేరాం. లోపలికి బయలుదేరి వెళ్తే కొంత దూరం వెళ్ళామండి. ఎంత దూరం అంటే ఇంచుమించుగా ఒక వంద అడుగులు లోపలికి వెళ్ళాం. వంద అడుగులు లోపలికి వెళ్ళేటప్పటికి ఇంచుమించుగా ముప్పై మీటర్ల దూరం వెళ్ళామండి బాగా లోపలికి. ఇంకక్కడి నుంచి ఏంటంటే టర్న్ అయింది సొరంగం. మళ్ళీ మాకు దారి ఎలా తెలుస్తుంది వెనక్కి రావడానికి టర్న్ అయినప్పుడు? అది టర్న్ అయింది ఇంకెటు వెళ్తోందో తెలియదు కదా, ఎంత పొడవు ఉందో అది తెలియదు కదా. అందుకని ఎక్కడైనా అది కూలిపోయే ఛాన్స్ ఉంది. ఇలాంటి రిస్కులన్నీ ఉన్నాయి కాబట్టి టర్న్ అయిన చోట దారి తెలియజేస్తూ ఒక జెండా పాతారు. ఒక జెండా అక్కడ పెట్టామన్నమాట. ఒక జెండా పెట్టి ఒక వైట్ పెయింట్ శాంపిల్ డబ్బా పట్టుకెళ్ళాం. పట్టుకెళ్ళి వైట్ పెయింట్తో ఎగ్జిట్ అని రాసి ఒక ఎరా పెట్టామన్నమాట, మర్చిపోకుండా ఉండడానికి. ఎందుకంటే ఇదివరకట్లాగా చిన్న చిన్న జాగ్రత్తలు కావండి. ఎక్కడికైనా వెళ్తే నాది ప్రొఫెషనలిజం ఉంటుంది. జాగ్రత్తలు ఏవైనా కానీ రూట్ మర్చిపోకుండా ఉండడానికి మేము పెట్టుకునే దారి వేరేగా ఉంటుంది. ఎందుకంటే I'm trained కాబట్టి దానికి సాహసించాను నేను. సాహసించి లోపలికి వెళ్తూ ఎగ్జిట్ ఎగ్జిట్ అక్కడక్కడ పెయింట్ చేసుకుంటూ వెళ్ళాం. కొంత దూరం వెళ్ళేటప్పటికి ఎగ్జిట్, ఎందుకంటే ఎలా వెళ్ళాలో తెలియాలి కదా. అక్కడ జెండా పాతాం లేదా స్టిక్కర్ అంటించాం, అది ఎగిరిపోతే పరిస్థితి ఏమీ లేదు. అందుకని పెయింట్తో రాసేసాం అనమాట. వైట్ పెయింట్ ఒకటి తీసుకొని ఎగ్జిట్ అని రాసేసి ఒక యారో పెట్టేసి ఉంచేయటం. ఎవ్రీ థర్టీ అంటే టెన్ మీటర్స్కి ఒక ఎగ్జిట్ అలాగ వేసుకుంటూ లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్తూ ఉంటే కొంత దూరం గబ్బిలాల కంపు, కొంత దూరం అయ్యేటప్పటికి నిలవ వాసన, వెలుగు తగ్గుతూ వస్తుంది. వెలుగు తగ్గుతూ వస్తుంది. ఎప్పుడో నేను చెప్పాను, ఇది ఇంకా చాలా దూరం ఉంది, ఇప్పటికే మనం వంద మీటర్లు రెండు వందల మీటర్ల దగ్గరగా వచ్చేస్తున్నాము. అందువల్ల రెండు వందల మీటర్లు అని అంటే చాలా దూరం అది వచ్చేసాము. ఇది ఎక్కడికి తేలుతుందో మనకు తెలియదు. అందువల్ల తప్పనిసరిగా మీరు ఇంకా బ్యాక్కి వెళ్ళిపోదాం మనం, ఇంకా ముందుకు వెళ్ళొద్దు. ఇప్పుడు సమయం కూడా చాలా అయిపోయింది, మధ్యాహ్నం మూడు మూడున్నర అయిపోయింది, ఇప్పటికి చాలా నడిచాం. ఇప్పుడు ఎంత దూరం నడిచి వచ్చామో మళ్ళీ అంత దూరం వెనక్కి నడిచి వెళ్ళాలి. కనుక దీన్ని ఎక్కడి దాకా వచ్చామో ఇక్కడ మళ్ళీ ఎగ్జిట్ రాసేసి ఇంకా వెనక్కి వెళ్దాము అని అన్నానండి నేను. అంటే సరే వెళ్దాము అని. అక్కడ మాకు ఎదురైన సంఘటన ఏంటంటే, అంతవరకు లోపలికి వెళ్ళాము. అంతవరకు లోపలికి వెళ్ళి అక్కడ మాకు నీరసం వచ్చింది. నీరసం వచ్చి ఇంక నడవలేం బాబోయ్, అసలు చాలా అసలు కుమ్మేస్తున్నది, నీరసం వస్తుంది అన్న ఉద్దేశంతో నడవలేమని నిర్ణయించుకుని అక్కడ జ్యూసీ స్వీట్స్ చెరుకొకటి తిన్నామండి. తిని కొంచెం మంచినీళ్ళు తాగాం. ఇమ్మీడియట్ ఎనర్జీ కొంత వచ్చింది. వచ్చిన తర్వాత రెండేసి రెండేసి బిస్కెట్లు తిన్నాం. బాగుంది. బాగున్న తర్వాత ఇంకా వెళ్దాము అని నిర్ణయించుకున్నామండి. వెళ్దామని నిర్ణయించుకున్న తర్వాత ఇంకా బ్యాక్కి వెళ్దామా ముందుకు వెళ్దామా అని ముందుకే వెళ్దాం అన్నారు వాళ్ళు. కానీ నేనైతే ఒప్పుకోలేదు, ఇంకా ముందుకొద్దు, ఇది ఎక్కడ బయటికి ఏమైనా చిల్లులు కానీ లేకపోతే ఇంకేమైనా ఒక గజాలతో ఉన్న కిటికీలు లాంటివి కానీ ఏమన్నా ఉన్నాయా చూడమన్నాను నేను. చూడమంటే ఏమీ లేవు. అయితే అక్కడ మాకు కనిపించిన వస్తువు ఏంటి అని అంటే ఒక చాలా పాతబడిపోయినటువంటి ఒక పై మీద లాల్చీ కనిపించింది. లాల్చీ అంటే చొక్కా. పూర్వకాలం వాళ్ళు ఇంతవరకు వేసుకుని ఇంతవరకు వేసుకుని ఇప్పుడు షేర్వాణీలు అంటున్నారు కదా, అలాంటిదే ఒక పురాతన కాలం నాడు వాడినటువంటి ఒక చొక్కా లాంటిది కొక్కికి తగిలి ఒక చిన్న మేక లాంటి దానికి తగిలించి ఉన్నది. అంటే అక్కడ వరకు మనుషులు వెళ్ళేవారని అర్థం. అది ఎన్నాళ్ళ కిందటిదో తెలియదు. జస్ట్ మేము ఇలాగా కర్రతో ఇలా తీసి చూసాం, మళ్ళీ తీసి వదిలేసాం. వదిలేసిన తర్వాత మరి కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఒక చాలా పురాతన కాలం నాటిది అగ్గిపెట్టె ఒకటి కనిపించింది. అక్కడ అక్కడ ఖాళీల్లో పెట్టి కనిపించింది. ఆ అగ్గిపెట్టె మీద గులాబీ పువ్వు ఉంది. అంటే రోజ్ మార్క్ అగ్గిపెట్టె. ఎప్పుడో మా చిన్నతనంలో వచ్చేవి అగ్గిపెట్టెలు. అంటే ముప్పై నలభై ముప్పై ఏళ్ల కిందట ఎవరో ఇక్కడికి వచ్చారు, వాళ్ళదే ఆ అగ్గిపెట్టె. ఇన్ని తుఫాన్లకి తర్వాత ఇన్ని రకాల వరదలకి, ఇన్ని రకాల వరదల్లోనూ వాటర్ ఇందులోకి రాలేదంటే, నదిలో సొరంగం ఉండి వాటర్ రాలేదంటే ఇంజనీరింగ్ గొప్పది కిందే లెక్క. అటువంటిది మరి నేను ఏం చేయాలి, ఇంక అక్కడి నుంచి వెళ్ళాలా, ముందుకెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా అని డైనమాలో పడ్డా. కొంచెం దూరం వెళ్ళాక అగ్గిపెట్టి కనిపించాక మాకు ఆధారాలు కనిపిస్తున్న కొద్దీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మరి కొంచెం ముందుకెళ్దాం అన్నారు. కానీ అప్పటికే టైం నాలుగైంది. ఇంకా చీకటి అయిపోతుంది, ఇంక ఇందులో చిక్కుపడ్డామంటే ఇబ్బంది పడిపోతాము, ఇంకా అలా కాదు కానీ ఇవాళకి వెళ్ళిపోదాము, ఈసారి ఎప్పుడైనా ఇంకొంచెం ప్రయత్నం చేసొద్దాం, ఇది యువతల పక్కకి ఎంతవరకు వచ్చామో మనకు తెలియదు, తెలియాలంటే మనం మరోసారి వద్దాం, ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పాను నేను. చెప్పి వెనక్కి వెళ్ళిపోదాం అంటే సరే అని చూసుకున్నాం. చూసుకుని అందరం వెనక్కి బయలుదేరామండి. వెనక్కి బయలుదేరితే ఆ షర్టు నాకు పదే పదే గుర్తుకొస్తున్నది. అది ఎవరిదో తెలీదు, ఏంటో తెలీదు. సరే ఆ అగ్గిపెట్టె దొరికింది. ఆ అగ్గిపెట్టెలోని పుల్లలు ఎన్నున్నాయో లెక్క పెడదామని చెప్పి ఆ అగ్గిపెట్టె తీసుకున్నా. అగ్గిపెట్టె అప్పట్లో మా చిన్నతనంలో వచ్చిన అగ్గిపెట్టె అది. ఇంతే ఇంత అగ్గిపెట్టె, ఇంతింతే పుల్లలు, ఆ దాని మీద గులాబీ పువ్వు మార్కున్నటువంటి అగ్గిపెట్టె. అలాగ మేము ఏదో మాట్లాడుకుంటూ వస్తుంటే ఏదో చప్పుడైందండి అక్కడ. ఆ చప్పుడు ఎలా ఉంది అని అంటే ఎవరో బలమైన దాన్ని దేన్నో ఈడుస్తూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. మాకు చిత్ర విచిత్రమైన అనుమానాలు వచ్చాయి. సహజమే కదా, అది మనుషులు తిరిగేది కాదు, మరి ఎవరు తిరుగుతున్నట్టు?
అది ఏమిటది? కొంపదీసి ఏమైనా జంతువా, దేన్నైనా బలమైన ఫుడ్ని ఈడ్చుకుంటూ వస్తోందా అని ఇటువంటి ఆలోచనలు వచ్చాయి. ఆలోచనలు వచ్చి సరే ఏది ఏమైనా ఆరు నూరైనా ముందుకే వెళ్దాం, ఏమిటో చూద్దామని ముందుకెళ్ళాం. అదే మేము చేసిన తప్పండి. వెళ్ళి ఎలాగైనా ముందుకెళ్దాం, ఎలాగైనా ముందుకెళ్దామని మరొక ఇరవై ముప్పై అడుగులు ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్ళేసరికి అక్కడ పూర్తిగా ఒక వైపుకి సొరంగం కూలిపోయినట్టుగా కనపడుతోంది. ఇంకక్కడ ఒక మనిషి పట్టే జాగా మాత్రమే ఉంది తప్ప అంతకు మించినటువంటి ఏర్పాటు ఏమీ లేదు అక్కడ. మరి ఆ చప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ ఇంకేమైనా సొరంగానికి ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా అని చూస్తే ఏమీ లేవు. చెయ్యి ఎత్తినా తగిలేంత హైట్ అయితే ఉంది కాబట్టి ఆక్సిజన్ సరిపోయింది, హైట్ అయితే ఉంది. మనిషి పట్టేంత ఉంది అక్కడ. మనిషి పట్టేంత అంటే ఒక మాత్రం రెండున్నర మూడు అడుగుల వ్యాసార్థంతో ఒక ముక్క పడిపోకుండా ఉంది. అందులో నుంచి లోపలికి చూసాం. లోపలికి చూసి దాని మీద ఆ పడిపోయిన ముక్కల మీద నుంచి వైట్ పెయింట్ రాసి ఆ గోడ వైపుకి తిప్పి ఎగ్జిట్ అని రాసాం. ఎగ్జిట్ అని రాసి అక్కడ దాకా చూసాం. అక్కడ దాకా చూస్తే అక్కడ ఎవరో నడుచుకుని వెళ్ళిపోతున్నట్టుగా కనిపించారండి. కనిపిస్తే ఏమిటో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారని చెప్పి మాలో ఒక అబ్బాయి అత్యుత్సాహం కొద్దీ భాస్కర్ అని ఉండేవాడు. ఆ అబ్బాయి మెల్లిగా ఇలా అని నేను చూసొస్తానని చెప్పి మెల్లిగా అందులోకి దిగాడు. పెద్ద ఎత్తు కూడా లేదండి అది, ఇంతే ఇంత ఒక రెండు అడుగులు ఎత్తు ఉంది, అక్కడ ఒక మూడు అడుగుల వ్యాసార్థం ఇలాగ ఉందన్నమాట. ఒక మనిషి దూరి రావచ్చు. అందులోకి వెళ్ళాడు. వెళ్ళి నేను చూసి వస్తాను, కొంతసేపు అయిన తర్వాత నేను పిలుస్తాను రండి అన్నాడు. అంటే సరే అన్నాం. అయినా వద్దు, ఎందుకైనా మంచిది, రేపు వద్దాంలే, చాలా దూరం వచ్చేసాం ఎప్పటికైనా వెళ్దాం అన్నాం. లేదు లేదు నేను పిలుస్తాను రండి అని చెప్పేసి బయలుదేరిపోయాడు. అటు వెళ్ళిపోయాడు. అటు వెళ్ళి ఇదిగో నువ్వు ఎటు వెళ్తున్నావో మార్క్ చెయ్యు అని చెప్పేసి తన దగ్గర ఉన్న పెయింట్ డబ్బాని మార్క్ చేయమని ఇచ్చాం. ఇస్తే తీసుకున్నాడు. తీసుకుని వెళ్ళిపోయాడండి. ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకెళ్ళి కొంచెం దూరం వెళ్ళింది మాకు కనిపిస్తున్నాడు. ఆ తర్వాత ఇంకా మాకు కనిపించలేదు అతను, కనిపించలేదు. అక్కడేమో కొంచెం దూరం మనుషులు ఎవరో ఏదో సౌండ్, ఇద్దరు పెనుగులాడుతున్నట్టు వినిపించింది. పెనుగులాడుతున్నట్టుగాను ఒకళ్ళకొకళ్ళు కొట్టుకుంటున్నట్టుగానో పెనుగులాడుతున్నట్టుగానో అర్థం వచ్చేటట్టుగా ఒక సౌండ్ వచ్చింది. దాంతో మాకు టెన్షన్ వచ్చింది. టెన్షన్ వచ్చి వీడిని ఎవరైనా ఏమైనా చేస్తున్నారా, ఒకవేళ వీడిని ఎవరైనా ఏదైనా చేస్తే వీడు అరవాలి కదా, మమ్మల్ని పిలవాలి కదా. ఆ రెండు అవ్వకుండానే ఉన్నాయి అని అంటే అది ఏమిటయిందో, ఎందుకైనా మంచిది నేను చూసొస్తాను, మీరందరూ ఆగండి. నేను ఒకవేళ పావు గంట వరకు మీకు ఎటువంటి సిగ్నల్ ఇవ్వకపోతే మీరు బయటికి వెళ్ళిపోయి పోలీసులను తీసుకురండి అని చెప్పాను నేను. చెప్పి పావు గంట దాకా సిగ్నల్ ఇవ్వకపోతే మీరు ఎగ్జిట్ పెట్టాం కదా, దాని ద్వారా బయటకు వెళ్ళిపోండి, ఇంక ఉండకండి, చీకటి అయిపోతుంది, ఉండకండి. వెళ్ళిపోయి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మనం వచ్చినట్టుగా చెప్పి పోలీసులను తీసుకురండి అని చెప్తే సరే అన్న. సరే అని భయం భయంగానే ఉన్నారు అందరూ. అప్పటికే చీకటి కమ్మే టైం వచ్చేసింది. ఇంకా చీకటి అయిపోతే అక్కడ పాములే ఉంటాయో, తేళ్లే ఉంటాయో, జర్రులే ఉంటాయో ఎవరికీ తెలీదు. అయినా కానీ నేను అందులోకి దిగాను. అందులోకి దిగి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళే ముందుకు వెళ్ళేటప్పటికీ భాస్కర్ అక్కడ పడిపోయి ఉన్నాడు. పడిపోయి ఉన్నాడు. ఆ అబ్బాయిని ఎవరైనా నొక్కి చంపేశారా లేకపోతే బతికే ఉన్నాడా నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి లేపాను. లేపితే లేచాడు, బతికే ఉన్నాడు. లేచాడు. లేచి అక్క ఇక్కడ దెయ్యం ఉందక్క అన్నాడు. దెయ్యమా, గుహలోనా అన్నాను. అవును దెయ్యం దెయ్యం ఉంది, ఇక్కడ దెయ్యాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు ఉన్నాయి అన్నాడు. ఇందాక మరి నువ్వు ఎలా పడిపోయావు అన్నాను. అనేటప్పటికీ అప్పటికే బాగా చీకటయిందండి. ఆ చీకట్లోని నాలుగు పసుపు రంగు బల్బులు, చిన్న చిన్న బల్బుల్లాగా నాలుగు వెలుగుతున్నాయి. రెండు పైన, ఒక అడుగు కింద రెండు. అంటే ఎవరివో తలలు అవి. ఆ చీకట్లో మాకు కనిపించట్లేదు, వాటి కళ్ళు రంగు మాత్రం మెరుస్తున్నది.